నమస్తే, welcome to Aadhan morning న్యూస్కి స్వాగతం. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం అందరి బాధ్యత అని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Janasena అధినేత Pawan Kalyan అన్నారు. గుంటూరు జిల్లా నంబూరులో ఆయన పర్యటించి స్వచ్ఛతా దివస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. పారిశుధ్య తరలింపు వాహనాలను జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం పారిశుధ్య కార్మికులను పవన్ కళ్యాణ్ సన్మానించారు. తదనంతరం పవన్ కళ్యాణ్ చెత్త నుంచి సంపద తయారీ కేంద్రంలో మొక్కలు నాటారు. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛంద కార్యక్రమం నిర్వహించాలని కేబినెట్లో నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. పరిశుభ్రతకు ఉన్న ప్రాధాన్యత ఎంతటిదో కరోనా సమయంలో అందరికీ తెలిసి వచ్చిందని చెప్పారు. పరిసరాలను శుభ్రంగా ఉంచడం అనేది ఏ ఒక్కరి వల్ల అయ్యే పని కాదని అన్నారు. దీనికోసం ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని పిలుపునిచ్చారు. పరిశుభ్రత మన జీవితంలో భాగం కావాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారని పేర్కొన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం అనేది తేలికైన విషయం కాదని, వెంటనే అద్భుతాలు ఆశించలేమని అన్నారు. కానీ ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుంటే మెరుగైన ఫలితాలు సాధించవచ్చని పవన్ కళ్యాణ్ చెప్పారు. తెలంగాణలో భారీ పెట్టుబడి పెట్టేందుకు ఎస్టీటీ డేటా సెంటర్ ముందుకు వచ్చింది. ఈ సంస్థ 3,500 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. సింగపూర్లోని ఎస్టీటీ డేటా సెంటర్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఎంఓయూపై ఎస్టీటీ సీఈఓ బ్రూనో సంతకాలు చేశారు. ఇప్పటికే హైటెక్ సిటీలో ఓ డేటా సెంటర్ నిర్వహిస్తున్న ఎస్టీటీ ఇప్పుడు ముచ్చర్ల మీర్ ఖాన్ పేట్లో మరో డేటా సెంటర్ ఏర్పాటు చేయనుంది. ఎస్టీటీ డేటా సెంటర్ సంస్థ నిర్ణయాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. డేటా సెంటర్ హబ్గా హైదరాబాద్ మారుతోందని ఆయన హర్షం వ్యక్తం చేశారు. మరోవైపు ఇప్పటికే సింగపూర్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్తో రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. విద్యార్థులు, యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉద్యోగం కోసం రెడీ చేసేందుకు ఈ ఒప్పందం దోహదపడనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతినిధి బృందం శుక్రవారం నుంచి సింగపూర్ పర్యటన చేపట్టగా మొదటి రోజునే ఈ ఎంఓయూ కుదిరింది. వ్యవసాయానికి 9 గంటల ఉచిత విద్యుత్ సరఫరాకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఏపీ విద్యుత్ పంపిణీ సంస్థలు స్పష్టం చేశాయి. రాష్ట్రంలో వ్యవసాయానికి 9 గంటల ఉచిత విద్యుత్ సరఫరాతో ఎలాంటి మార్పులు లేవని తెలిపాయి. సిపిడిసిఎల్ పరిధిలో వ్యవసాయానికి 7 గంటలు మాత్రమే ఉచిత విద్యుత్ ఇస్తున్నారని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని అధికారులు స్పష్టం చేశారు. వ్యవసాయానికి ఇస్తున్న 9 గంటల విద్యుత్ను కుదించలేదని చెప్పారు. గత 2 రోజులుగా పొగమంచు కారణంగా సౌర విద్యుత్ ఉత్పత్తిపై ప్రభావం పడ్డంతో వ్యవసాయానికి విద్యుత్ సరఫరా సమయంలో రీషెడ్యూల్ అయిందన్నారు. రాష్ట్రంలో నిరంతరాయంగా వ్యవసాయానికి 9 గంటల పాటు విద్యుత్ సరఫరా జరుగుతోందని ఏపీ విద్యుత్ పంపిణీ సంస్థలు వెల్లడించాయి.
మంగళగిరిలో Andhra Pradesh deputy CM Pawan Kalyan camp కార్యాలయంపై డ్రోన్ ఎగరడం కలకలం రేపింది. ఈ అనుమానిత డ్రోన్ దాదాపు 20 నిమిషాల పాటు ఎగిరినట్టు గుర్తించారు. ఈ విషయాన్ని పవన్ క్యాంపు కార్యాలయ వర్గాలు తీవ్రంగా పరిగణించాయి. పవన్ కళ్యాణ్ భద్రత పట్ల ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ డ్రోన్ ఎగరడంపై పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయ సిబ్బంది డీజీపీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. జిల్లా కలెక్టర్కు, ఎస్పీకి కూడా సమాచారం అందించారు. తక్షణమే స్పందించి పోలీసులు పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయం సమీపంలోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తున్నారు. శనివారం మధ్యాహ్నం సుమారుగా 2 గంటల సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఈ డ్రోన్ ఎగరవేశారు. పోలవరం ప్రాజెక్టులో కీలకమైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఇందుకు సంబంధించిన పనులను కాంట్రాక్ట్ సంస్థ ప్రారంభించింది. 1.396 కిలోమీటర్ల పొడవైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణం కోసం ప్రణాళికలు రూపొందించారు. 1.5 మీటర్ల మందంతో నది ప్రవాహ మార్గంలో భూమి లోపల దీని నిర్మాణం చేపట్టనున్నారు. పాత డయాఫ్రమ్ వాల్కు 6 మీటర్ల ఎగువన కొత్త డయాఫ్రమ్ నిర్మాణం చేపట్టనున్నారు. సగం నిర్మాణం పూర్తి కాగానే సమాంతరంగా దానిపైన earth cum rock fill dam నిర్మాణం చేపట్టేందుకు ప్రభుత్వం కార్యాచరణ షెడ్యూల్ జారీ చేసింది. కూటమి ప్రభుత్వం నిరుపేదలకు శుభవార్త చెప్పింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి గ్రామీణ ప్రాంతాల్లో 3, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల చొప్పున ఉచితంగా నివాస స్థలాన్ని కేటాయిస్తామని వెల్లడించింది. ఈ విషయాన్ని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రి పార్థసారథి స్వయంగా వెల్లడించారు. గత ప్రభుత్వం కేటాయించిన నివాస స్థలాలు ముంపు ప్రాంతాల్లో ఉన్నాయని, వాటి ప్రక్కనే చెరువులు, శ్మశానాలు ఉన్నాయని అన్నారు. దీనివల్ల చాలామంది ఇళ్లు కట్టుకోవడానికి ఆసక్తి చూపలేదని, ఈ కేటాయింపులను రద్దు చేసి కొత్త పట్టాలు ఇస్తామని వెల్లడించారు. కాలనీల్లో కొందరు ఇళ్లు కట్టుకున్నా కొందరు కట్టుకోలేదని చెప్పారు. ఇలాంటి వారికి ఇచ్చిన అలాట్మెంట్ ఆర్డర్లను రద్దు చేసి కొత్తగా పట్టాలు ఇస్తామన్నారు. గతంలో పట్టాలు పొందిన లబ్ధిదారులకు కొన్ని చోట్ల భూములు చూపలేదని, కోర్టు కేసుల్లో ఉన్న భూముల్లో ఇచ్చిన పట్టాలను రద్దు చేసి కొత్తగా ఇస్తామని చెప్పారు. పట్టాలు పొందేందుకు గరిష్టంగా 5 ఎకరాల్లోపు మెట్ట భూమి కానీ, 2.5 ఎకరాల్లోపు మాగాణి కానీ మాత్రమే ఉన్న బిలో పావర్టీ లైన్ కుటుంబాల వారే అర్హులని అన్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలను ఆసరాగా చేసుకుని ఈ కాలనీల్లో మౌలిక వసతులు మెరుగుపరుస్తామని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కొద్ది రోజుల్లో ప్రారంభం కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా 6.68 లక్షల కుటుంబాలు నూతన కార్డులకు అర్హమైనవిగా పౌర సరఫరాల శాఖ ప్రాథమికంగా గుర్తించింది. ఈ జాబితాను రాష్ట్రంలోని 33 జిల్లాలకు పంపించింది. ఈ నెల 20 నుంచి 24 వరకు 4 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ బస్తీ సభలు నిర్వహిస్తారు. అభ్యంతరాల స్వీకరణ తరువాత తుది జాబితా ఖరారు కానుంది. జిల్లా కలెక్టర్ల ద్వారా వచ్చే జాబితా మేరకు పౌర సరఫరాల శాఖ కార్డులను మంజూరు చేస్తుంది. జనవరి 26 నుండి ఈ కొత్త కార్డుల జారీ ప్రారంభం కానుంది. ఆరోగ్యశ్రీ 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వంటి సంక్షేమ పథకాలకు కార్డును ఆధారం కావడంతో రేషన్ కార్డుకు డిమాండ్ పెరిగింది. గతంలో ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించి పరిశీలించేవారు. అయితే ఈసారి ప్రభుత్వం కొత్త పద్ధతిని అనుసరిస్తోంది. గత నవంబర్లో నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వేను ఆధారంగా చేసుకుని ఆ సర్వే ద్వారా రేషన్ కార్డులు లేని వారి వివరాలను పౌర సరఫరాల శాఖ తీసుకుంది. కొత్త కార్డులు కావాలనుకున్న వారు ఇప్పటికే ఉన్న కార్డుల్లో పేర్లు నమోదు దరఖాస్తును చేసుకున్న వారి సమాచారాన్ని అధికారులు వడపోశారు. ఈ ప్రక్రియ తరువాత 6,68,309 కుటుంబాలు కొత్త కార్డులకు అర్హమైనవిగా ప్రాథమికంగా గుర్తించారు. Congress ప్రభుత్వం గ్రామాల్లో ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని స్థితిలో ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. 7 నెలలుగా జీహెచ్ఎంసీ పరిధిలోని వీధి లైట్ల నిర్వహణకు నిధుల కొరత ఉందని చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణను అప్పుల రాష్ట్రంగా చేశారని దుయ్యబట్టారు. ఇప్పుడు Congress ప్రభుత్వం కూడా అదే విధానాన్ని కొనసాగిస్తోందని విమర్శించారు. చెరువుల కబ్జాను అరికట్టేందుకు చట్టం గతంలో ఉందని చెప్పారు. పాత చట్టాన్నే ప్రస్తుత Congress ప్రభుత్వం హైడ్రా అని పేరు పెట్టిందన్నారు. ఇక మెట్రో రెండవ దశ కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తుందని, అది తమ బాధ్యత అని స్పష్టం చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్లు అడిగే హక్కు కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. 1వ తేదీనే వేతనాలు చెల్లిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వానికి చిరుద్యోగుల కష్టాలు కనిపించకపోవటం దురదృష్టకరమని మాజీ మంత్రి BRS నేత హరీష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేశామని ఢిల్లీ వెళ్లి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో వేతనాలు అందక ఉద్యోగులు రోడ్డెక్కుతున్న దుస్థితి నెలకొందని ఆక్షేపించారు. 4 నెలలుగా పంచాయతీ కార్మికులకు, 3 నెలలుగా ఉపాధి హామీ ఉద్యోగులు, పారిశుధ్య కార్మికులు వేతనాలు అందక ఇబ్బంది పడుతున్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి ఉన్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ఇది దుర్మార్గమని అన్నారు. నెలలు గడిచినా వేతనాలు రాకపోవడంతో కుటుంబ పోషణ భారమై అప్పుల పాలవుతున్నారని చెప్పారు. తన కుర్చీని కాపాడుకునేందుకు ఢిల్లీకి చక్కర్లు కొడుతున్నారంటూ ఎద్దేవా చేశారు. విదేశాల నుంచి వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెస్తున్నామనే ప్రచారం చేసుకోవడం మానేసి పాలనపై దృష్టి పెట్టాలని సీఎంకి సూచించారు. నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన డాకు మహారాజ్ సక్సెస్ మీట్లో సంగీత దర్శకుడు తమన్ చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఆన్లైన్ నెగిటివిటీ సినిమాపై తీవ్ర ప్రభావం చూపిస్తోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దీనిని ఉద్దేశించి తాజాగా అగ్ర కథానాయకుడు చిరంజీవి స్పందించారు. తమన్ మాట్లాడిన మాటలు హృదయాన్ని తాకేలా ఉన్నాయన్నారు. ఎప్పుడూ సరదాగా మాట్లాడుతూ ఉండే తమన్లో ఇంత ఆవేదన ఉండటం ఒకంత ఆశ్చర్యాన్ని కలిగించిందన్నారు. తమన్ మనసు ఎంత కలత చెందితే ఇలా స్పందించి ఉంటాడో అని అన్నారు. సినిమా అయినా, క్రికెట్ అయినా, లేదా మరో సామాజిక సమస్య అయినా సోషల్ మీడియా వాడుతున్న ప్రతి ఒక్కరూ తమ మాటల తాలూకు ప్రభావం ఆ వ్యక్తుల మీద ఎలా ఉంటుందనేది ఆలోచించాలన్నారు. మనం పాజిటివ్గా ఉంటే ఆ ఎనర్జీ మన జీవితాలను కూడా పాజిటివ్గా ముందుకు నడిపిస్తుందని చిరంజీవి రాసుకొచ్చారు.
జల్పల్లిలోని తన ఆస్తులను కొందరు ఆక్రమించుకున్నారని, వారిని ఖాళీ చేయించి తమ ఆస్తులను తమకు అప్పగించాలని రంగారెడ్డి జిల్లా మ్యాజిస్ట్రేట్కు నటుడు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో జిల్లా అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్ను మంచు మనోజ్ కలిశారు. తమ కుటుంబంలో భూ తగాదాలపై చర్చించారు. ఈ సందర్భంగా మీడియాతో మనోజ్ మాట్లాడుతూ తమ కుటుంబంలో ఆస్తుల వివాదాలు లేవని చెప్పారు. మోహన్ బాబు యూనివర్సిటీలో విద్యార్థులకు జరుగుతున్న అన్యాయంపై ప్రశ్నించినందుకే తన అన్న విష్ణు ఈ రకంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. తన నాన్నను అడ్డం పెట్టుకుని విష్ణు నాటకం ఆడుతున్నారని చెప్పారు. తన తండ్రిని తాను ఎప్పుడూ వ్యతిరేకించలేదని తెలిపారు. విద్యార్థులు, తన కుటుంబం, బంధువుల కోసమే తన పోరాటమని చెప్పారు. తనకు న్యాయం దక్కేంత వరకు ఈ పోరాటం ఆగదని మంచు మనోజ్ స్పష్టం చేశారు. ప్రముఖ ద్విచక్ర వాహన తయారీ సంస్థ టీవీఎస్ మోటార్ ప్రపంచంలోనే తొలి సిఎన్జి స్కూటర్ను తీసుకురానుంది. దీనికోసం సన్నాహాలు మొదలుపెట్టింది. భారత్ మొబిలిటీ ఎక్స్పో 2025లో టీవీఎస్ తన ఫస్ట్ సిఎన్జి స్కూటర్ను ఆవిష్కరించింది. జూపిటర్ 125 సిఎన్జి పేరిట దీన్ని పరిచయం చేసింది. సందర్శన సందర్భంగా స్కూటర్లోని కొన్ని ఫ్యూచర్లను రివీల్ చేసింది. సిఎన్జి పెట్రో కంబైన్డ్ రేంజ్ 226 కిలోమీటర్లు ఇస్తుందని టీవీఎస్ పేర్కొంది. మెటల్ మ్యాక్స్ బాడీతో జూపిటర్ 125 సిఎన్జిని తీసుకురానున్నారు. LED H light, mobile charging port, all in one lock, side stand indicator వంటి ఫ్యూచర్లు ఉన్నాయి. ఎకో థ్రస్టీ ఫ్యూయల్ ఇంజెక్షన్, ఇంటెలిగో టెక్నాలజీతో వస్తోంది ఈ టీవీఎస్ జూపిటర్. టీవీఎస్ జూపిటర్తో పాటు ఇథనాల్తో నడిచే రైడర్ 125ను ఆవిష్కరించింది. iQube vision concept scooty Apache RTSXను ఆవిష్కరించింది. పెట్రోల్కు ప్రత్యామ్నాయం కోసం చూస్తున్న వాహనదారులకు సిఎన్జి బైక్తో బజాజ్ ఎంట్రీ ఇచ్చింది. ఫ్రీడమ్ 125 పేరుతో తొలి సిఎన్జి బైక్ను లాంచ్ చేసింది. అయితే సిఎన్జితో నడిచే స్కూటర్ను ఇప్పటి వరకు రాలేదు. ఈ నేపథ్యంలోనే స్కూటీ విభాగంలో టీవీఎస్ని ఎంట్రీ ఇవ్వాలని చూస్తోంది. జూపిటర్ 125 సీసీతో టీవీఎస్ ఈ ఘనతను సొంతం చేసుకుంది. దేశవ్యాప్తంగా పెను సంచలనం రేపిన ఆర్జీకర్ ఆసుపత్రి వైద్యురాలిపై అత్యాచారం, హత్య కేసులో కోల్కతాలోని సీల్దా కోర్టు శనివారం తీర్పు వెలువరించింది. ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ను దోషిగా తేల్చింది. అతడిని జనవరి 20వ తేదీన శిక్ష ఖరారు చేయనుంది. బాధితురాలిని చంపిన తీరుకు యావజ్జీవ కారాగార శిక్ష లేదా మరణశిక్ష విధించవచ్చని కోర్టు వ్యాఖ్యానించింది. ఈ కేసులో సోమవారం నాడు శిక్ష ఖరారు చేస్తామని న్యాయమూర్తి అన్నారు. సిబిఐ సమర్పించిన ఆధారాల మేరకు సంజయ్ను కోర్టు దోషిగా తేల్చింది. తీర్పు నేపథ్యంలో భారీ భద్రత మధ్య సంజయ్ను కోర్టుకు తీసుకువచ్చారు. తాను ఏ తప్పు చేయలేదని, తనను తప్పుడు కేసులో ఇరికించారని న్యాయమూర్తికి సంజయ్ తెలిపాడు. అయితే సంజయ్కి సోమవారం నాడు మాట్లాడే అవకాశం ఇస్తామని న్యాయమూర్తి వెల్లడించారు. మరోవైపు ఈ తీర్పును తాను గౌరవిస్తున్నానని మృతురాలి తండ్రి కోర్టులో కన్నీటి పర్యంతమయ్యారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. కోర్టులో జరుగుతున్న ఈ విచారణకు సిబిఐ తమని పిలవలేదని పేర్కొన్నారు. తమ లాయర్ కూడా కోర్టుకు వెళ్లవద్దని చెప్పారని అన్నారు. దర్యాప్తు చేపట్టిన నాటి నుంచి సిబిఐ అధికారులు 1-2 సార్లు మాత్రమే తమ ఇంటికి వచ్చారన్నారు. విచారణ తరువాత వచ్చింది ప్రశ్నిస్తే జరుగుతోందని మాత్రమే చెప్తున్నారని, ఎటువంటి వివరాలు తమకు తెలియజేయట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కూతురి గొంతుపై గాయాలున్నా స్వాబ్ సేకరించలేదని, కేసు ఛేదించడానికి సిబిఐ తక్కువ ప్రయత్నించిందని ఆరోపించారు. ఈ ఘటనలో 4 పురుషులు, 2 మహిళలు ఉన్నట్లుగా DNA రిపోర్టులో వెల్లడైందని అధికారులు పేర్కొన్నారని తెలిపారు. ఈ దారుణానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కాన్వాయ్పై కొందరు దుండగులు దాడికి యత్నించారు. ఎన్నికల ప్రచారం చేస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన ఆప్ ఇదంతా భారతీయ జనతా పార్టీ కుట్రేనని ఆరోపించింది. ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల సమయం దగ్గర పడటంతో న్యూఢిల్లీ నియోజకవర్గంలో కేజ్రీవాల్ ఇంటింటి ప్రచారం చేపట్టారు. అదే సమయంలో కొందరు దుండగులు కేజ్రీవాల్ కాన్వాయ్పై రాళ్లు రువ్వగా ఆప్ ఘాటు విమర్శలు చేసింది. భారతీయ జనతా పార్టీకి ఓటమి భయం పట్టుకుందని, ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆ పార్టీ ఆందోళనకు గురవుతోందని ఎద్దేవా చేసింది. అందుకే కేజ్రీవాల్ ప్రచారాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నిస్తోందని మండిపడింది. ఆయన ప్రచారం చేస్తుండగా BJP కి చెందిన కొందరు కాన్వాయ్పై రాళ్లు రువ్వారని, కానీ ఈ చర్యలకు ఆప్ భయపడదని వెల్లడించింది. ఎన్నికల్లో ప్రజలు BJP కి తప్పకుండా బుద్ధి చెబుతారని ఎక్స్ వేదికగా ఆప్ ఆరోపించింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోను కూడా షేర్ చేసింది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళాకు భక్తులు క్యూ కడుతున్నారు. సాధారణ ప్రజలతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు కూడా త్రివేణి సంగమం వద్ద పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. తాజాగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మహాకుంభమేళాలో పాల్గొన్నారు. గంగా, యమున, సరస్వతి నదీ సంగమం వద్ద పుణ్య స్నానం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక అక్షయ పాతాళ్పురి దేవాలయం, సరస్వతి కుండ్, హనుమాన్ దేవాలయాలను సందర్శించారు. మరోవైపు జనవరి 13న ప్రారంభమైన మహాకుంభమేళా వైభవోపేతంగా కొనసాగుతోంది. శనివారం ఉదయం 10 గంటల సమయానికే 19.8 లక్షల మంది కుంభమేళాకు వచ్చినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. సుమారు 10 లక్షల మంది కల్పవాసీలు, 9.8 లక్షల మంది సాధారణ భక్తులు నదీ స్నానాలు ఆచరించినట్లు తెలిపింది. శనివారం పంచమ తిథి కావడంతో అమృత స్నానం ఆచరించేందుకు కోట్ల సంఖ్యలో భక్తులు వస్తారని యూపీ సర్కారు అంచనా వేసింది. అందుకు అనుగుణంగా ఏర్పాట్లు కూడా చేసింది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్కు చెందిన 200 మంది గజఈతగాళ్లను సిద్ధం చేసింది. షిఫ్టుల వారీగా వారు విధులు నిర్వహిస్తున్నారు. 700 బోట్లతో నిరంతరం భద్రతా సిబ్బంది పహారా కాస్తున్నారు. Survey of vigilance and mapping with improvised technology in village areas పథకం క్రింద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు ఆస్తి కార్డులను పంపిణీ చేశారు. శనివారం వర్చువల్ విధానంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన దాదాపు 65 లక్షల మందికి పైగా కార్డులను అందించారు. ఈ పథకం కింద దేశంలోని 10 రాష్ట్రాలు, 2 కేంద్ర పాలిత ప్రాంతాల్లోని 230 జిల్లాల్లోని లబ్ధిదారులు కార్డులు అందుకున్నారు. గ్రామీణ ప్రజలకు సాధికారత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం స్వామిత్వ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగా మొత్తం 50,000 గ్రామాల్లోని లబ్ధిదారులకు ఈ పథకం కింద ప్రయోజనం సమకూరుతుంది.
ఈ సందర్భంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వారిని ఉద్దేశించి ప్రధాని ప్రసంగించారు. ఇది చారిత్రాత్మకమైన రోజని అన్నారు. ఈ కార్యక్రమంలో ఒడిశా, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ ముఖ్యమంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని చెప్పారు. లక్షలాది మంది ఈ పథకం ప్రయోజనాలు పొందుతున్నారని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అని చెప్పారు. అదేవిధంగా లబ్ధిదారులకు తన అభినందనలు తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం 5 ఏళ్ల క్రితం ఈ పథకాన్ని ప్రారంభించింది. ఇన్నేళ్లలో 1.5 కోట్ల మంది స్వామిత్వ ఆస్తి కార్డులు పంపిణీ చేశారు. దీంతో గ్రామాల్లోని 2.25 కోట్ల మంది తమ ఇంటికి సంబంధించిన శాశ్వత ఆస్తి కార్డులను పొందారు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ పై కత్తితో దాడి చేసిన నిందితుడు ఎట్టకేలకు పట్టుబడ్డాడు. గురువారం అర్ధరాత్రి సైఫ్ అలీ ఖాన్ తన నివాసంలో కత్తిపోట్లకు గురయ్యాడు. ఈ దాడి అనంతరం దుండగుడు పరారయ్యాడు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అతడి కోసం పోలీసులు తీవ్ర స్థాయిలో గాలింపు చేపట్టారు. దాదాపు 20 బృందాలుగా ఏర్పడిన పోలీసులు వివిధ ప్రాంతాలను జల్లెడ పట్టారు. చివరికి నిందితుడిని ఛత్తీస్గఢ్లోని దుర్గులో అరెస్టు చేశారు. ముంబై పోలీసులు ఇచ్చిన సమాచారంతో రైల్వే పోలీసులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. జ్ఞానేశ్వరి ఎక్స్ప్రెస్ రైల్లో అతడిని అదుపులోకి తీసుకున్నారు. అతడి పేరు ఆకాష్ అని గుర్తించారు. నిందితుడి కోసం ముంబై పోలీసులు ఛత్తీస్గఢ్ బయలుదేరారు. ఫిబ్రవరి 19వ తేదీ నుంచి 8 దేశాలు తలపడే ఛాంపియన్షిప్ ట్రోఫీ మొదలు కానుంది. చివరిసారిగా 2017లో ఈ ట్రోఫీ జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్ ఆతిథ్యంలో మళ్లీ ఈ టోర్నీ సిద్ధమైంది. అయితే భారత్ ఆడే మ్యాచ్లు దుబాయ్ వేదికగా జరగనున్నాయి. తాజాగా టీమిండియా తన స్క్వాడ్ను ప్రకటించింది. ఈ క్రమంలో భారత క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ విజేతగా ఎవరు నిలుస్తారనే దానిపై విశ్లేషించారు. తీవ్ర పోటీ ఉన్నప్పటికీ డిఫెండింగ్ ఛాంపియన్గా నిలిచిన పాకిస్తాన్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. ఛాంపియన్స్ ట్రోఫీ ఫేవరెట్లు అనే ట్యాగ్ లైన్లు హోమ్ టీంకే ఇవ్వాలని, వారి దేశంలో పాక్ ఓడించడం తేలికైన విషయం కాదని చెప్పారు. స్వదేశంలో జరిగిన గత వన్డే ప్రపంచ కప్ ఫైనల్కు భారత్ వెళ్లిన సంగతి గుర్తు చేసుకోవాలని, తుదిపోరులో ఓడినప్పటికీ వరుసగా మ్యాచ్లను గెలుచుకుంటూ వచ్చిందని గుర్తు చేశారు. ఇప్పుడు కూడా పాక్కు అలాంటి అవకాశమే ఉందని, స్వదేశంలో ఆ జట్టును ఓడించడం సాధ్యమయ్యే పని కాదని పేర్కొన్నారు. అందుకే దాయాది దేశాన్ని ఫేవరెట్గా భావిస్తున్నానని గవాస్కర్ వెల్లడించారు. ప్రపంచమంతా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న గాజా కాల్పుల విరమణ ఒప్పందానికి సమయం ఆసన్నమైంది. GMT కాలమానం ప్రకారం ఆదివారం ఉదయం 6:30 ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి రానుంది. ఈ మేరకు ఖతార్ విదేశాంగ అధికార ప్రతినిధి మీడియాకు వెల్లడించారు. ఈ రెండు వర్గాల కాల్పుల విరమణపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ గురువారం అధికారిక ప్రకటన చేశారు. తొలి విడతగా 6 వారాల్లో బందీల మార్పిడి ప్రక్రియ పూర్తి చేస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ ఒప్పందంలో గాజాలో మళ్లీ శాంతి సౌరభాలు వెల్లువిరుస్తాయని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ శాంతి ఒప్పందంతో బందీలుగా ఉన్న వందలాది మంది తమ కుటుంబ సభ్యులను కలుసుకునేందుకు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇజ్రాయెల్ జైలులో బందీలుగా ఉన్న వారిలో తొలి విడతలో 737 మందిని విడుదల చేయాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు న్యాయశాఖ ధృవీకరించింది. వీరిలో పురుషులు, మహిళలతో సహా చిన్నారులు కూడా ఉన్నారు. అయితే ఖతర్ మంత్రి చెప్పినట్లుగా ఉదయం 6:30 బందీలను విడుదల ప్రారంభం కాకపోవచ్చు. సాయంత్రం 4 గంటల వరకు ఈ విషయమై ముందుకు వెళ్లబోమని ఇజ్రాయెల్ న్యాయశాఖ చెబుతోంది. బందీల మార్పిడిలో ఖచ్చితమైన స్పష్టత వచ్చిన తరువాతే ముందడుగు వేస్తామని చెబుతోంది. చాట్ జీపీటీ మాతృ సంస్థ ఓపెన్ ఏఐలో 4 ఏళ్లు పరిశోధకుడుగా పనిచేసిన విజిల్ బ్లోయర్ భారత సంతతి వ్యక్తి సుచిర్ బాలాజీ ఇటీవల అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఈ మృతిపై ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఓపెన్ ఏఐపై సుచిర్ తల్లి పూర్ణిమారావు సంచలన ఆరోపణలు చేశారు. ఈ తరుణంలో ఆ టెక్ సంస్థ నుంచి స్పందన వచ్చింది. సుచిర్ బాలాజీ తమ బృందంలో కీలక సభ్యుడిగా కొనసాగారని, అతడి మృతి తమను ఎంతగానో కలచివేసిందని పేర్కొన్నారు. ఈ కేసులో అవసరమైన సహాయం చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఈ విషయమై తాము శాన్ ఫ్రాన్సిస్కో పోలీస్ విభాగానికి కూడా సంప్రదించామని చెప్పారు. ప్రస్తుతం కేసు విచారణ దశలో ఉన్నందున తాము ఇంతకు మించి స్పందించాలనుకోవడం లేదని ఓపెన్ ఏఐ సోషల్ మీడియా ద్వారా ఒక పోస్టు పెట్టింది. అనూహ్యంగా పదవిని కోల్పోయి భారత్లో ఆశ్రయం పొందుతున్న బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా కొన్ని కీలక విషయాలను వెల్లడించారు. అధికారంలో ఉన్నప్పుడు తమపై జరిగిన హత్యాయత్నాల గురించి ఆమె తెలిపారు. గత ఏడాది ఆగస్టులో అవామీ లీగ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలు హింసాత్మకంగా మారడంతో దాదాపు 600 మందికి పైగా మరణించారు. దీంతో ప్రధానిగా ఉన్న షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేశారు. ఈ క్రమంలోనే తనపై హత్యాయత్నం జరిగిందని హసీనా పేర్కొన్నారు. ఆ సమయంలో తాను తన సోదరి రెహానా 20 నుంచి 25 నిమిషాల వ్యవధిలో చావు నుంచి తప్పించుకున్నట్లు తెలిపారు. ఆ తరువాత భారత్కు చేరుకున్నామన్నారు. గతంలోనూ పలుమార్లు తనపై జరిగిన హత్యాయత్నాల గురించి హసీనా వెల్లడించారు. 2000 ఏడాదిలో కోటలీపర బాంబు దాడి నుంచి బయటపడ్డామని, 2004 ఆగస్టులోనూ ప్రాణాపాయ స్థితిలో నుంచి బయటపడ్డానని అన్నారు. మరోసారి 2024 ఆగస్టు 5వ తేదీన చావు నుంచి త్రుటిలో తప్పించుకోగలిగామని హసీనా పేర్కొన్నారు. అలా తప్పించుకోలేకపోయి ఉంటే ఈ పాటికి ప్రాణాలు కోల్పోయి ఉండేదాన్నని హసీనా వెల్లడించారు. తాను ప్రాణాలతో ఉన్నప్పటికీ తన దేశం, తన ఇంట్లో ఉండే అవకాశం లేకుండా పోయిందంటూ ఆమె భావోద్వేగానికి గురయ్యారు. ఇవి morning news. Entertainment news తోటి మీ ముందుకి హరిత వస్తుంది. Stay tune to Aadhan.
మంచువారింటి బడాయి అంత ఇంత కాదు, వాళ్ళు ఏం చేసినా చిరిగి చాటంతై చాపంతై తిరిగి చివరికి ఊరంత అవుతుంది. సో ఇది మనందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడు మంచు విష్ణు మంచు మనోజ్ మధ్య వారు కూడా అలాగే నడుస్తుంది. ఆయనేమో ఒక ఇంటర్వ్యూలో నేను ఇంటి విషయాల గురించి ఇక్కడ మాట్లాడను, పనికి మాలిన వాళ్ళ గురించి అసలు మాట్లాడను అన్న మాట ఒకటైతే, ఈయనేమో కుక్కలకు కూడా సింహం అవ్వాలని ఉంటుంది కానీ కుక్కలు ఎప్పటికీ సింహం కాలేవు అని చెప్పి మంచు మనోజ్ చేసిన ట్వీట్ అయితే ఇప్పుడు వైరల్గా మారుతుంది. అయితే నిన్న దీనికి సంబంధించి కూర్చొని మాట్లాడుకుందాం విస్మిత్ అని ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. కూర్చొని మాట్లాడుకుందాం విస్మిత్ అని ఎవరిని ఉద్దేశించి పెట్టినట్టు అక్కడ ఎవరిని ఏ ట్యాగ్లు చేయలేదు. అయితే ఇక్కడైతే కొంత కన్ఫ్యూజన్ నెలకొంది. ఇప్పుడు మంచువారి ఇంటి గొడవల దృష్ట్యా చూస్తే ఈ ట్వీట్ అనేది మంచు విష్ణుకే డైరెక్ట్గా పెట్టినట్టుంది, లేదంటే మంచు మోహన్ బాబు గారికి పెట్టారా అన్న కన్ఫ్యూజన్ అయితే ఇక్కడ కొంత ఉంది. అయితే ఈ ట్వీట్లో ఇంకో విషయం ఏం మెన్షన్ చేశారంటే, కూర్చొని మాట్లాడుకుందాం అన్నారు, ఒక్కడనే వస్తానని ప్రామిస్ చేశారు, మీరు 100 మందినైనా తెచ్చుకోమన్నారని చెప్పి రకరకాల సినిమా డైలాగులన్నీ గుర్తొచ్చినాయన్నీ పెట్టేశారు ఆయన. మరి ఇది తగలాల్సిన వాళ్ళకి తగిలిందో లేదో, కానీ ఈ వార్త మాత్రం ఇప్పుడు సినీ ఇండస్ట్రీలోనే కాక బయట కూడా చక్కర్లు కొడుతుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. సినిమా ఇండస్ట్రీ మొత్తం ఎక్కడ చూసినా ఇంట బయట ఎక్కడ చూసినా తగ్గేదేలే తగ్గేదేలే అన్న డైలాగ్ అయితే వినపడుతుంది కదా. అయితే ఇప్పుడు ప్రచారంలో మాత్రం, సినిమా ప్రచారంలో మాత్రం ఒక ఇద్దరు డైరెక్టర్లు ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడుతూ ప్రచారంలో పాల్గొంటున్నారంట. ఎవరి గురించి చెప్తున్నానో ఈ పాటికి అర్థమై ఉంటుంది కదా. ప్రచారాల్లో కింగ్ ఎవరండి? రాజమౌళి గారు. రాజమౌళి గారు రీసెంట్గా ఆ కోవకే చేరిపోయారు అనిల్ రావిపూడి గారు. సో మరి సంక్రాంతికి వస్తున్న సినిమా ప్రచారాలు మీ అందరు చూసే ఉంటారు. రకరకాల కోణాల్లో ఎంత బాగా చేశారు. గోదావరి గట్ల మీద, అలాగే ఏ సినిమా పాటల్ని హైలైట్ చేయడంలో ఏది దొరికినా వదలకుండా ప్రతిదాన్ని ప్రచారానికి వాడుకుంటూ బాగానే సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి ప్రేక్షకుల్ని సంక్రాంతికి వచ్చేలా చేశారు. నిజంగానే కలెక్షన్స్ కొల్లగొట్టారు. సో రాజమౌళి గారు బాటలోనే నడిచారు, కాకపోతే కొంచెం డిఫరెంట్గా. ఇంతకు ముందు రోజుల్లో ఏదైనా ఒక సినిమా మనకు అర్థం కాలేదనుకో, ఏంట్రా ఈ మలయాళం గోల అనేవాళ్ళు కదా. కానీ ఇప్పుడు మలయాళం సినిమాలు కూడా ఓటీటీలో తెగ ఫాలోయింగ్ని పెంచేసుకుంటున్నాయి. సూక్ష్మదర్శిని అని ఒక థ్రిల్లర్ రిలీజ్ అయింది ఓటీటీలో. సో అది ఆ సినిమా మాత్రం చూసే ప్రేక్షకుల్ని కట్టిపడేస్తుందంట. లాస్ట్ వరకు కూడా ట్విస్ట్ని రివీల్ చేయకుండా లాస్ట్ వరకు కూడా అంతే ఇంట్రెస్ట్తో కథ అంతా కొనసాగుతుందంట. సో మరి మీకు కూడా ఓపిక ఉన్నా టైం ఉన్నా ఈ సూక్ష్మదర్శిని ఓటీటీలో చూసేయండి. మరి ఈ మధ్యకాలంలో కొన్ని కామెంట్స్ చేయడం జరిగిందంట తమను, బక్కోడికి రజనీ బండోడికి బాలయ్య అని చెప్పి కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. బక్కోడికి రజనీ ఏంటి, బండోడికి బాలయ్య ఏంటి అనుకుంటున్నారా? బక్కోడికి రజనీ అంటే రజనీకాంత్ ఈ మధ్య ఏ సినిమాలు తీసినా అనిరుద్నే మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టుకుంటున్నారు. మరి బాలయ్య కూడా గత 4 సినిమాల నుంచి చూసినట్టయితే కనుక మన తమన్ గారినే మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టుకుంటున్నారు కదా. సో దీనికి సంబంధించి బక్కోడికి రజనీ బండోడికి బాలయ్య అని చెప్పి అనుకుంటూ ఉన్నారంట. అయితే ఈ కామెంట్స్ చేసింది మాత్రం తమనే. ఈ విషయమే కొంచెం ఫిల్మ్ సర్కిల్స్లో సరదా సరదాగా నడుస్తుంది. రీసెంట్గానే తమన్ ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ కూడా చేశారు. అదేంటంటే మూవీకి సంబంధించి గేమ్ చేంజర్ రిలీజ్ అయిపోయింది, హెచ్డి క్వాలిటీతో నెట్లో రిలీజ్ అయిపోవడం మీద తమన్ మాట్లాడుతూ ఇలా జరగకూడదు, వీటికి కొన్ని వాల్యూస్ అనేవి ఉండాలి, చాలామంది సినిమా మీద ఆధారపడి ఉంటారు, సో ఇలాంటివి ప్రోత్సహించకుండా ఏమైనా చర్యలు చేపట్టాలన్నట్టుగా తమన్ చేసిన కామెంట్స్ చిరంజీవి గారిని కదిలించాయంట. నీలో ఇంత ఆవేదన ఉందా అని చెప్పి చిరంజీవి గారే షాక్ అయ్యారంట. సో ఖచ్చితంగా దీని మీదే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి చిరంజీవి గారు కూడా ఒక మాట కలిపారంట తమన్ గారితో కలిపి.